అర్థమెటిక్ లో ఫస్ట్ చాప్టర్ కింద పర్సంటేజెస్, దీని యొక్క అప్లికేషన్స్ ఏంటంటే simple interest, compound interest, profit and loss. ఈ చాప్టర్ క్లియర్ గా నేర్చుకోగలిగినట్టయితే ఆ మూడు చాప్టర్లు ప్రత్యేకంగా హెడ్డింగ్ పెట్టి ఇది ప్రాఫిట్ అండ్ లాస్, ఇది సింపుల్ ఇంట్రెస్ట్, ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే నేర్చుకోకుండా ఇక్కడ నేర్చుకున్నటువంటి కాన్సెప్ట్స్ ని అక్కడ ఎలా అప్లై చేయాలనేది ఈజీ వేలో మేము అప్లై చేసి చెప్తాము. జనరల్ గా అర్థమెటిక్ నేర్చుకునేటటువంటి చాలా మంది స్టూడెంట్స్ లో ఉన్నటువంటి డ్రాబ్యాక్ ఏంటంటే పర్సంటేజెస్ అనగానే అక్కడ ఉన్నటువంటి మెటీరియల్లో ఏదో అలా ప్రిపేర్ అయిపోయి ఆ లెక్క వస్తే చేయగలిగినట్టు, ఆ లెక్క రాకపోతే చేయలేనట్టు, ఏమనంటే మెటీరియల్ లేదంటారు. కానీ మనం ఒక కాంపిటేటివ్, ఒక గవర్నమెంట్ జాబ్కి నిర్వహించేటటువంటి ఎగ్జామ్కి అటెండ్ అయ్యేటప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలంటే ఎంత చదివినా కూడా ఒకే అంశంలోకి క్రోడీకరించేటట్టుగా ప్రిపేర్ అవ్వాలి. అంటే నా ఉద్దేశం మ్యాథ్స్లో ఇన్ని చాప్టర్స్ ఉండొచ్చు, కానీ ప్రతి దానికి ఇంటర్ రిలేటెడ్ లింక్ ఉంటుంది. ఒక చాప్టర్లో మరో చాప్టర్ని మిక్స్ చేసి ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత తక్కువ గుర్తుపెట్టుకోవాలి, ఎక్కువ అప్లై చేయగలగాలి, అది మ్యాథ్స్ లో ఉండే లాజిక్ అనేది. కానీ మన మైండ్కి, మెమరీకి ఎక్కువగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాము. ప్రతి చాప్టర్ని ఇండివిజువల్ గా చూసేటటువంటి ఆలోచన వద్దు. దేనికది ఇండివిజువల్ గా చూడకండి. నేను చెప్పే విధంగా నేర్చుకుంటే ప్రతి చాప్టర్కి link, main chapters, percentages, ratio and proportion, time and distance, ఈ రెండే మనకి అర్థమెటిక్ లో ఉండే మెయిన్ చాప్టర్స్ నా ఉద్దేశం ప్రకారం, ఒక అర్థమెటిక్ ఫ్యాకల్టీగా నా యొక్క అనాలిసిస్ ప్రకారం. మిగతావన్నీ కూడా applications of arithmetic, no doubt. So ఇక్కడ పర్సంటేజెస్ లోని మనం చూసినట్టయితే నాలుగు మోడల్లే. ఫస్ట్ మోడల్ అంటే భిన్నములను సంఖ్యలను శాతములుగా మార్చుట. సెకండ్ మోడల్ ఏంటంటే శాతాలను భిన్నాలను సంఖ్యలుగా మార్చుకుంటా. మోడల్ 3 ఏంటంటే X is what percentage of అంటే ఎక్స్ లో వై ఎంత శాతం అంటే 30లో 20 ఎంత శాతము, 40లో 20 ఎంత శాతము, ఇలాంటి ప్రశ్నలు వచ్చేటటువంటి మోడల్ 3. మోడల్ 4 ఏంటంటే ఒరిజినల్ వాల్యూస్ ఇవ్వకుండా ఓన్లీ పర్సంటేజ్ ఇచ్చి పర్సంటేజ్ చేంజ్ అడుగుతాడు. జనరల్ గా ఇక్కడ మనకి చాలా మంది మెటీరియల్లో ఇచ్చే ఎగ్జాంపుల్స్ ఏంటంటే ధర ఇంటూ వినియోగం is equal ఖర్చు అనే ఫార్ములా మీద సమస్య చెప్తారు. మళ్ళీ పొడవు ఇంటూ వెడల్పు is equal వైశాల్యం అనేసరికి వేరే చాప్టర్ లో చెప్తారు. కానీ ఇవన్నీ కూడా ఒకటే. అంటే ఇక్కడ అర్థం, సపోజ్ ఎగ్జాంపుల్ ఎలా ఉంటుందంటే నాన్న, ఇక్కడ పొడవు ఏదో 20% ఇంక్రీజింగ్ అయ్యింది, వెడల్పు అనేది 10% డిక్రీజింగ్ అయ్యింది, వైశాల్యం ఎంత చేంజ్ అవుతుంది. సేమ్ పర్సంటేజ్ ఇక్కడ అడుగుతాడు ఏంటి, ఒక కేజీ పంచదార ధర, the cost of 1 kilogram of sugar is increasing 10%, the expenditure of the family అంటే పంచదార వినియోగం అనేది 20% తగ్గితే దాని యొక్క ఎక్స్పెండిచర్ అనేది ఎంత ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా పదజాలం మారుస్తాడే తప్ప ఉన్నటువంటి అంకెలు అంటే పర్సంటేజ్ పెరుగుతుంది, తగ్గుతుంది, ఇంక్రీజింగ్ అవుతుంది, డిక్రీజింగ్ అవుతుంది. Is equal to constant అంటే ఇవేంటివి? టూ పర్సంటేజ్ వాల్యూస్ ని, అంటే ఒకటి ఇంక్రీజింగ్ అవుతుంది, కరస్పాండింగ్ వాల్యూ అనేది డిక్రీజింగ్ అవుతుంది, is equal to constant అనే ఫార్ములా మీద డిపెండ్ అయ్యేటటువంటి అప్లికేషన్స్. అది మనం పర్సంటేజ్ లో చెప్పొచ్చు, ఏరియాస్ మీద చెప్పొచ్చు, రిమైనింగ్ ఎన్ని అవ్వచ్చు. కానీ two variables, one variable is increasing, another variable is decreasing, is equal to the product of two variables is equal to constant. అంటే ఒక విలువ పెరుగుతూ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి విలువ ఎనదర్ వాల్యూ తగ్గుతూ ఉంటుంది. ఆ రెండింటి యొక్క లబ్ధము స్థిరం అనే ఫార్ములా మీద డిపెండ్ అయ్యేటటువంటి సంసే మోడల్ 4 అనమాట. ఇది పర్సంటేజెస్ లోనే కాదు, రిమైనింగ్ ఏ చాప్టర్స్ లో వచ్చినా ఈ లాజిక్ అనేది మనం ఐడెంటిఫై చేయగలిగినట్టయితే దేనికది ఇండివిజువల్ కాకుండా అన్ని ఒకే వేలో మనం చూసి నేర్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు ఏంటంటే మోడల్ 1కి సంబంధించినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్, మోడల్ 2కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్, మోడల్ 3కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఈ స్పెషల్ ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ అని చేయడం జరుగుతుంది. సో మనం పర్సంటేజెస్ లో మోడల్ 1 భిన్నములను సంఖ్యలను శాతములుగా మార్చుట. అసలు first of all percentage, percent, percentage, cent అంటే అందరికీ తెలుసు 100 అని. పర్సెంట్ అంటే 100కి చెప్పడమే, అంటే ఏదైనా ఒక సంఖ్యను 100కి ఎంత అని చెప్పడమే పర్సంటేజ్ మన రియల్ వాడుక భాషలో అయినట్టయితే. పర్సంటేజ్ యొక్క సింబల్ ఎప్పుడు కూడా 1% అనేసరికి ఇలా క్రాస్ లైన్ పెట్టి రెండు డాట్లు పెట్టినట్టయితే పర్సంటేజ్ అంటాము. అయితే ఇక్కడ మోడల్ 1కి సంబంధించినటువంటి భిన్నములను సంఖ్యలను శాతములుగా మార్చుట. భిన్నములు 1/2 అనేది ఒక ఫ్రాక్షన్, ఒక భిన్నము. దీన్ని శాతంగా మార్చాలంటే 1/2 ఇంటూ 100% అనాలన్న యాక్చువల్లీ. సార్ ఏంటి సార్ 100% అంటే జనరల్ గా 100, ఇది పర్సంటేజ్ సింబల్ అన్నామంటే అర్థం ఏంటి? 1/100, 100 100 క్యాన్సిల్ అయిపోతే 1 అని మీనింగ్ ఇది. కానీ ఎవరు మనం అలా ఆలోచించం. 100% అంటే 100 ఇంటూ 1/100 అంటే మళ్ళీ ఏమవుతుంది? వన్ వాల్యూ అనేది అంటే 1ని మనం మాడిఫై చేస్తాం. ఏంటని 100 చేత మల్టిపుల్ చేసి 100 చేత డివిజన్ చేస్తున్నాం కనుక దాని వాల్యూ మారట్లేదు. అంటే మ్యాథమెటిక్స్ లో యొక్క ఇంకో ఫార్మే, 1 యొక్క ఎనదర్ ఫార్మే పర్సంటేజ్. అంటే ప్రతి దాన్ని కూడా 100తో కంపేర్ చేసి చెప్పడమే పర్సంటేజ్ వాడుక భాషలో అయినట్టయితే. సో 1/2 ఇంటూ 100% దీని వాల్యూ 100 ఇంటూ 1/100, 2 వన్స్ 2 ఫిఫ్టీస్ అంటే 50% అంటాము. జనరల్ గా మరి ఏం చెప్తా అంటే 1/2 శాతంగా చెప్పండి అన్నాం అనుకోండి, చిన్నపిల్లలు 5వ తరగతి చదువుతున్న పిల్లలు, 6వ తరగతి చదువుతున్న పిల్లలు రూపాయలు అర్ధ రూపాయి ఎంత అంటే 50% అంటారు శాతాల పరంగా అడిగినట్టయితే. కానీ మనం ఏం చేస్తాం, లెక్కల పరంగా ఆలోచించినప్పుడు సోషల్ స్టూడెంట్స్ కానీ వీళ్ళు కొంతమంది మ్యాథ్స్ అంటే భయం వల్ల ఆ 1/2 అనగానే పేపర్ తీసుకొని 1/2 వేసి ఇంటూ 100% ఆ 50% అంటాం. అలా కాదు, ప్రతిదీ కూడా క్యాల్కులేషన్ వాడుక భాషలో చిన్న చిన్న లెక్కలు. మన 10th class group D exam వీటి మీద అడుగుతుందంటే మన ఆలోచన విధానం కూడా అదే విధంగా కూడా పరిగెడుతున్నారు. నెక్స్ట్ 1/3 శాతంగా మార్చండి అన్నాడు. అంటే 1/3 ఇంటూ 100% అంటే 3 ones 3 33 and 1/3, 33 and 1/3 percentage.
ఇక్కడ కూడా నాన్న మనం 1/3 అన్నాడంటే 100ని 3 భాగాలు చేసి అని అర్థం. 100ని 3 భాగాలు చేయాలంటే ఏంటి? 3 సమాన భాగాలుగా చేయాలంటే 3 33 99, రిమైనింగ్ ఉండిపోయేటటువంటి ఒక్కదాన్ని 1/3 పార్ట్స్ చేస్తాం. అంటే 33 అండ్ 1/3% అనాలన్నమాట. ఇక్కడ చేసేటప్పుడు అంటే మనం రిటర్న్ ఎగ్జామ్ రాయంగానే కరెక్ట్ గా చెప్పాలంటే 100% చేత కాల్కులేట్ చేయాలి, మల్టిపుల్ చేయాలి. 2/3 శాతంగా మార్చండి. 2/3 into 100% means 2/3, 2 ones 200 అంటే 200/3%. ఇక్కడ ఏం చేయాలన్నా 100ని 3 భాగాలు చేసావు, ఇక్కడ 200 3 భాగాలు చేయాలి. అంటే 200 ముగ్గురు పంచుకోమని చెప్పాము. 200 ముగ్గురు పంచుకోమని చెప్పాలంటే ఎంతలో చెప్తాము? 3 డెబ్బైలు 210 అయిపోతుంది. అంటే 3 అరవైలు, 3 అరవైలు 180. ఇంకెంత ఉందన్నా? రిమైండ్ 20 ఉంది. 3 అరవైలు 180, రిమైనింగ్ 2 ఉంది కనుక 2/3%. అంటే లేదు మన చిన్నప్పటి నుంచి నేర్చుకున్న మ్యాథ్స్ 3 6 18, remainder 2 20, 3 6 18, remainder 2, 2/3%. అంటే ఇది ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్ 66 అండ్ 2/3%. RRB group డిలో అడిగేటటువంటి ప్రశ్నలు ఇవేనన్న, ఏవో మనం ఎక్కడి నుంచి చెప్పట్లేదు. 1/4 శాతంగా మార్చండి అంటే 1/4 into 100% that is equal 25%. అంటే 100ని నలుగురు పంచుకోండి అంటే 25%. రైట్, ఇంతవరకు బాగానే ఉంది, ప్రతి దానిలో కనిపిస్తుంది, బాగానే ఉంది. ఇప్పుడు ఎవడో వచ్చి ఇక్కడ చూడండి, భిన్నాలను సంఖ్యలను శాతాలుగా మార్చండి అన్నాము. భిన్నం కనిపిస్తే ఇంటూ 1% చేస్తాం. ఎవడో నాలాంటి తలతిక్కన కొడుకు 4ని శాతంగా మార్చండి అంటాడు. 4ని శాతంగా మార్చండి అంటే మా లెక్కల మీద చెప్పలేదు, మా అర్థమెటిక్స్ సార్ చెప్పలేదు. ఎందుకంటే 4 భిన్నం కాదు కదా, ఏమో ఏటైపోద్దో. 4ని శాతంగా మార్చండి అంటే 4 ఇంటూ 100 శాతము, that is equal to 400%. That's all. అది చూడాలి. అంటే ఇక్కడ సంఖ్యలను కూడా శాతంగా మార్చాలంటే ఇక్కడ ఏం చేసామంటే జనరలైజ్ చేసేయండి. 1/2 శాతంగా మార్చామంటే 1/2 100% చేసాం. 1/3 శాతంగా మార్చాలంటే 1/3 ఇంటూ 100% చేసాం. 2/3 శాతంగా మార్చాలంటే 2/3 ఇంటూ 1% చేస్తాం. మనకి ఇక్కడ భిన్నం కనిపిస్తుంది ఇంటూ 100% చేస్తున్నాం అనే ఒక తప్పు ఆలోచనలో ఉండిపోతుంది తప్ప సంఖ్యల శాతంగా మార్చండి అంటే చాలా మంది అయ్యో ఆ క్వశ్చన్ నాకు రాదని చెప్పేసి వెనదిరిగి వచ్చేస్తున్నాం. కాదు, సంఖ్యల శాతంగా మార్చాలన్నా ఇంటూ 100% చేయడమే. 4 ఇంటూ 100% 400%. ఎందుకంటే ఇలాంటి లెక్కలు గ్రూప్ డిలో వచ్చినప్పుడు, ప్రీవియస్గా వచ్చేటప్పుడు కొంతమంది మిత్రులే అన్న 4ని 1 శాతంగా మార్చమంటూ ఎలా చేయాలో తెలియలేదు, భిన్నమైతే చేస్తాం కానీ సంఖ్య అయితే ఎలా చేస్తాం అన్నారు. కానీ సంఖ్యను కూడా అంటే మనకి ఎక్కడో ఉన్నటువంటి మెటీరియల్లో మోడల్స్ కనిపించలేదు చూడకూడదు. శాతంగా మార్చండి అంటే నీ దృష్టిలో ఒకటే ఇంటూ 100% చెయ్యాలనే కాన్సెప్ట్ ఉండాలి. ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏదో మనకి ఏది ఇచ్చినా మనకు సంబంధం లేదు. అలానే ఎగ్జాంపుల్ 10ని శాతంగా మార్చండి అంటే 10 into 100% that is equal to 1000%.
100 శాతంగా మార్చండి అంటే ఏం చేస్తానన్నా, 100 శాతంగా మార్చండి అంటే 100 into 100 that is equal to 1000%. ఇక్కడ డౌట్ వస్తుంది మేధావులకి, సార్ పర్సంటేజ్ అంటే 100కే చెప్పాలి కదా, మరి 400% అంటే ఉంటుంది, దానికేముంది, 100 100 రెండు వస్తువులు 100 మంది పంచుకోమని చెప్పాము, 4 వస్తువులు నలుగురు కాదు ఒకరే తీసుకోమని చెప్తాం అన్నమాట. 4 వస్తువులు ఒకరినే తీసుకున్నట్టు 400 అవుద్ది, 10 వస్తువులు 10 మంది ఒకరే తీసుకున్నట్టు 10 అంటే వీళ్ళందరూ ధనవంతులు అన్నమాట మన భాషలో చెప్పాలంటే. సో 100ని శాతంగా మార్చాలంటే 100 ఇంటూ 100 1000% చెప్పాలి. పర్సంటేజ్ అంటే 100కి చెప్పడమే, పర్సంటేజ్ మీనింగ్ 100కి చెప్పడం, అంతేగాని పర్సంటేజ్ అంటే 100 ఉండాలి, 100 కంటే ఎక్కువ ఉన్నవన్నీ కూడా మనకి పర్సంటేజ్ కింద రాకూడదు. ఇక్కడ ఆప్షన్స్ లో ఇవి ఉన్నాయని చెప్పేసి కన్ఫ్యూజ్ అయ్యి నన్ ఆఫ్ తీసి పెట్టుకొని అపర మేధావుల్లో రాకుండా. సో 4 శాతంగా మార్చండి అంటే సంఖ్యను శాతంగా మార్చాలంటే ఇంటూ 100% చేయాల్సినటువంటి మినిమం కామన్ నాలెడ్జ్ తో మనం ఎగ్జామ్ కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇది మోడల్ 1కి సంబంధించినటువంటి సమ్స్. ఇది ఎక్కడైనా మీ ఎగ్జామ్ లో పెట్టేటప్పుడు ఇంకా కొన్ని సమ్స్ మీకు కవర్ చేస్తూ మీకు ఎగ్జామ్ అదే ఒక వర్క్ షీట్ కింద తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. మోడల్ 1కి సంబంధించినటువంటి సమ్స్ చూసాను. మోడల్ 2కి సంబంధించినటువంటి సమ్స్ అంటే శాతాలను భిన్నములుగా మార్చాలి. అంటే మోడల్ 1లో ఏం చూసాం మనం, భిన్నాలను లేదా సంఖ్యలను శాతాలుగా మార్చాము. ఇప్పుడు శాతాలను భిన్నాలుగా మార్చాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 1 4% ఉంది. 4% ఎందాక ఆల్రెడీ ప్రీవియస్ గా మనం మాట్లాడుకున్నాం. 4% అంటే పర్సంటేజ్ సింబల్ మార్చేయడమే, ఇంటూ 1/100. 4% 4/100 అంటే ఏమవుతుందన్న, 4 ones 4 25 అంటే 1/25. అంటే 4% ని భిన్నంగా మారిస్తే మనకు వచ్చే వాల్యూ ఎంత, 1/25. 5% అంటే మీన్స్ 5 ఇంటూ 1/100. ఎందుకు సార్ 5/100 వేసి వచ్చి క్లారిటీ చెప్తాను అంటే నేర్చుకునే విధానంలో పర్ఫెక్ట్నెస్ లేకపోతే ఇబ్బంది. ఇందాక భిన్నాలను లేదా సంఖ్యలను శాతాలుగా మార్చేటప్పుడు 100% అన్నాను. 100% అంటే దాని వాల్యూ మారకూడదు అని చెప్పాను. అంటే పర్సంటేజ్ సింబల్ యొక్క మీనింగ్ ఏంటి, 1/100 that is equal to 1. అంటే 1 అనే వాల్యూని మాడిఫికేషన్ గా మార్చుకున్నాం అంతే తప్ప ఇక్కడ దాని వాల్యూ మారకూడదు. మ్యాథ్స్ లో ఇప్పుడు కూడా వాల్యూ మారకుండా ఎన్ని ఫార్మ్స్ లో మనం మార్చుకోవచ్చు. సో ఇక్కడ పర్సంటేజ్ అనే సింబల్ లోని కరెక్ట్ గా ఎంత రాసాం మనం, 1/100 రాసాం కనుక percentage symbol meaning into 1/100 ఎంత సార్. ఇది మ్యాథ్స్ వాళ్ళకి చాలా ఏదైతే సార్ ఎంత చిన్న లెక్కలు చెప్పి, కానీ మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ అయినా పర్ఫెక్ట్నెస్ లేకపోతే కొన్ని కాంబినేషన్ ఆఫ్ కాన్సెప్ట్ లో లెక్కలు వస్తాయి మనకు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ల వల్లే మనం సమ్స్ తప్పు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక పర్ఫెక్ట్ గా పర్సంటేజ్ అంటే ఇంటూ 1/100 అని పర్ఫెక్ట్ గా మన మైండ్ లో స్ట్రైక్ అవ్వాలి. అప్పుడు మనం రాసేటటువంటి ఎగ్జామ్ యొక్క స్థాయి కానిస్టేబుల్ ఎస్ఐ అనే దాన్ని బట్టి మనం స్పీడ్ గా చేయడమా స్పీడ్ గా చేయలేకపోవడం అని మన డిపెండ్ ఉంటుంది. 5 ఇంటూ 1/100 అంటే that is equal to 1/20, 5 ones 5 20 అని చెప్తాం. 6 and 1/4% ఇక్కడ మళ్ళీ కష్టాలు మొదలవుతాయి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి. కష్టాలు ఏం కానన్నా ఇక్కడ 6 and 1/4 అనేది ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్ అంతే.
జనరల్ గా మీరు చదువుకునే టైంలో మూడవ తరగతిలోనే నాలుగవ తరగతిలోనే ఇది ఒక క్రమ, ఇది ఒక మిశ్రమ భిన్నమని, ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్ అని. దీన్ని మనం మార్చేటప్పుడు ఎలా మార్చుకోవాలి? ఇంప్రాపర్ ఫ్రాక్షన్ గా మార్చుకోవాలి. అంటే 6 and 1/4 అంటే డినామినేటర్ 4 ఉంది, 4 6 24 plus 1 by 4 అంటే 24 plus 1 25/4. General గా my teaching experience ప్రకారం అంటే చిన్నపిల్లలు చెప్పేటప్పుడు 6 and 1/4 per అని ఒక ఇంప్రాపర్ ఫ్రాక్షన్ గా మార్చండి అంటే 4 6 24 plus 1 25/4 అని చాలా స్పీడ్ గా చెప్తాం. కొంతమంది పిల్లలు దాన్ని రిసీవ్ చేసుకోగలుగుతారు, కొంతమంది పిల్లలు రిసీవ్ చేసుకోలేరు. సో అక్కడ నాకున్నటువంటి అనుభవం ప్రకారం ఏం చెప్తానంటే డినోమినేటర్ ని ఈ నెంబర్ తో మల్టిపుల్ చేయాలంటే 4 into 6 plus numerator value 1 ఉంది బై 4 అంటే 4 6 24 ప్లస్ 1 అంటే 25/4 అని రెండు సమ్ములు రాసి చెప్తే ఈజీ ఉంటుందని. ఇలా రాసి చెప్పడం వల్ల ఏమవుతుందంటే ఓ ఇలా చేయాలి అంటే వినడంతో పాటు రాయడం కూడా చేస్తే మనకి ఈజీగా గుర్తుంటది, దాని మీద తప్పు చేసేటటువంటి అవకాశం ఉండదు. అయితే మీరు అనొచ్చు మేము అందరం డిగ్రీ లెవెల్కి వచ్చాం కదా, ఈ మాత్రం కూడా రాదంటే వచ్చిన వాళ్ళు వెళ్ళండి గుడ్డు, రానటువంటి నాలాంటి ఎవరైనా ప్యూర్ స్టూడెంట్స్ ఉంటే నేర్చుకునే ఉద్దేశం అంతే, ఇంకేం కాదు, మిమ్మల్ని ఏదో మిస్యూజ్ చేయాలి కాదు. సో 4 6 24 ప్లస్ 1 అంటే 25/4. సో 8 and 1/3 percentage. Same ఇది కూడా ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్, ఒక మిశ్రమ భిన్నము. దీన్ని మనం ఒక అపక్రమ భిన్నంగా మార్చాలి అంటే 8 అండ్ నెక్స్ట్ చూడమ్మా ఇక్కడ మర్చిపోయాం, 6 and 1/4 అంటే ఫ్రాక్షన్ గా మార్చాం, పర్సంటేజ్ గా మార్చాలి కదా, అంటే into 1/100 percentage symbol into 1/100 ఏమవుతుంది ఇప్పుడు 25 ones 25 fours అనమాట. అంటే న్యూమరేటర్ లో 1 ఉంది, ఇంటూ 1, 1 ఇంటూ 1, డినోమినేటర్ లో 4 ఉంది, ఇక్కడ డినోమినేటర్ లో 4 ఉంది అంటే 1 ఇంటూ 1 1/60 అనమాట. సరే ఎందుకు సార్ అంత క్లారిటీ చెప్తానంటే టూ ఫ్రాక్షన్స్ మిడిల్ లో మల్టిప్లికేషన్ సింబల్ ఉంది, టూ ఫ్రాక్షన్స్ మధ్యలో మల్టిప్లికేషన్ సింబల్ ఉండేటప్పుడు multiplication of numerators by multiplication of denominators అది చెప్పాలి. చెప్పకపోతే ఇక్కడ బాగానే ఉంటుంది. మనం డివిజన్స్ ఆఫ్ ఫ్రాక్షన్స్ చేసేటప్పుడు ఈ క్లారిటీ లేకపోవడం వల్ల చాలా మంది విద్యార్థులు ఇప్పటికీ కూడా అది క్వశ్చన్ మార్క్ అని ఉండిపోతుంది తప్ప దాని యొక్క క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేయట్లేదు కనుక ఇంత క్లారిటీ చెప్పాల్సి వచ్చింది. 8 and 1/3 percentage దీన్ని ఇప్పుడు మనం ఎలా మార్చాలి? భిన్నాలుగా మార్చాలి. First of all 8 and 1/3 percentage మార్చేటప్పుడు 8 and 1/3 అనేటువంటి మిక్స్డ్ ఫ్రాక్షన్ ని ఇంప్రాపర్ గా మార్చాలంటే మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నంగా మార్చాలి. అంటే 3 8 జా 24 ప్లస్ 1/3 అంటే 24 ప్లస్ 1 అంటే 25/3. పర్సంటేజ్ సింబల్ ఉంది కదా. So 8 and 1/3 percentage is equal to 25/3 into 1/100 percentage symbol into 1/100. Again 25 అనేది న్యూమరేటర్ లో ఉందంటే లవంలో ఉంది, 100 అనేది డినోమినేటర్ లో ఉందంటే హారంలో ఉంది కనుక క్యాన్సిల్ చేయొచ్చు. 25 ones 25 fours that is equal to numerator లో 1 ఉంది, న్యూమరేటర్ లో 1 ఉంది, 1 ఇంటూ 1 3 into 4 that is equal to 1/12. అంటే 8 and 1/3% యొక్క ఫ్రాక్షన్ వాల్యూ ఎంత అంటే 1/12. అలానే రైట్, ఇంతవరకు బాగానే ఉంది. 0.25% ఇక్కడికి వచ్చేసరికి కష్టాలు మొదలవుతాయి. 0.25% అనేసరికి అది ఒక డెసిమల్ నెంబర్ అని మనం ఫీల్ అవుతానన్నా. సో చాలా జాగ్రత్తగా చేస్తే అది కూడా చాలా ఈజీ ప్రాసెస్. 0.25%, 0.25% ఎందుకు సార్ ఇవన్నీ అంటే కానిస్టేబుల్కి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కానీ RRB group డిలో కానీ ఇలాంటివి అడుగుతారు. మనం టైం టెన్షన్ మీద అవి తప్పులు చేసి వచ్చేసి మన యొక్క జీవితాలు మనమే తగలాడేసుకుంటున్నాం. 0.25% డెసిమల్ నెంబర్ ఉంది, పర్లేదు, అది కూడా ఒక నెంబర్, మనం కంగారు పడవసరం లేదు. 0.25 ఇంటూ పర్సంటేజ్ యొక్క మీనింగ్ ఏంటన్నా ఇంటూ 1/100. సరే, ఇంతవరకు బాగానే ఉంది, బాగానే రాస్తున్నాం. మరి 0.25 ఎలా సింప్లిఫై చేయాలి? డైరెక్ట్గా మేము క్యాల్కులేట్ చేయలేం, ఓకే ప్రాబ్లం లేదు. దీన్ని చూడమ్మా, 0.25 అంటే డెసిమల్ తర్వాత ఎన్ని డిజిట్స్ ఉన్నాయి? 2 డిజిట్స్ ఉన్నాయంటే 2 జీరో గల నెంబర్తో మల్టిపుల్ చేయండి. అంటే 0.25 ఇంటూ 100. 100తో మల్టిపుల్ చేస్తున్నాం అంటే 100తో డివిజన్ చేయాలి, ఇంటూ 1/100. అంటే నేను ఏం చేశాను, 0.25కి ఎక్స్ట్రా మాడిఫికేషన్ 100తో మల్టిపుల్ చేసి 100తో డివిజన్ చేస్తాను. 100తో మల్టిప్లై చేసి 100తో డివిజన్ చేయడం వల్ల దీనికి వాల్యూ మారదు, కానీ క్యాల్కులేషన్ లోని ఒక క్లారిటీ కోసం మనం ఒక నెక్స్ట్ స్టెప్ వేయడం బాగుంటుంది అనమాట. 0.25 అంటే డెసిమల్ పాయింట్ 2 డిజిట్స్ ఉన్నాయి కనుక 2 జీరో గల నెంబర్తో మల్టిపుల్ చేసి 2 జీరో గల నెంబర్తో డివిజన్ చేస్తాము. దీనివల్ల మనకు ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే 0.25లో ఉండేటువంటి డెసిమల్ పాయింట్ రిమూవ్ అయిపోయి ఓన్లీ 25 ఉంటుంది. సార్ 25 ఎలా ఉంటుంది? 0.25 ఇంటూ 100 అంటే 2500. డెసిమల్ పాయింట్ ఎక్కడ పెట్టాలంటే డెసిమల్ పాయింట్ 2 డిజిట్స్ ఉన్నాయి కనుక from right to left count చేసుకొని రావాలి. 1 2 1 2 డెసిమల్ పాయింట్ పెట్టేస్తాం. అంటే దీని యొక్క క్యాల్కులేషన్ అయిపోయింది. By 100 into 1/100. Decimal point zeros value ఉండదు కనుక అక్కడ ఉండేది ఓన్లీ మనకి ఎవరు మిగులుతారు, ఓన్లీ 25 ఉంటుంది. By 100 into 1/100. 25 ones 25 fours. So remaining ఎవరు మిగులుతున్నా, న్యూమరేటర్ లో 1 అంటే లవంలో 1 ఉంది, 1 into 1 4 into 100 that is equal to 1/400. అంటే 0.25% ని ఫ్రాక్షన్ లో మార్చినట్టయితే 1/400 అంటే 0.25 శాతాన్ని భిన్నంగా మార్చినట్టయితే మనకు వచ్చే వాల్యూ ఎంత 1/400. అయితే ఇంత మధ్యన ఇంత ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ అనేది నువ్వు ప్రాక్టీస్ చేసినట్టయితే మనకి ఎలాంటి సమ్ వచ్చినా మనకి ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. దీన్ని కొంతమంది 0.25% 1/400 అని కంటెస్ట్ పెడతారు. అలాంటి పద్ధతి దయచేసి ఎవరు వెళ్ళకండి. సోషల్ స్టూడెంట్స్ అవనివ్వండి, ఎవరు సైన్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్ అయినా ఈ స్టెప్లు ఒకసారి అలా ప్రాక్టీస్ చేయాలి.
ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్గా ఇక్కడికి మనం రీచ్ అయిపోతాం. కానీ మ్యాథ్స్ అంటే ఎప్పుడు కూడా ఎక్కువ ప్రాక్టీస్ ఉండాలి. దాన్ని ఏ విధంగా కంఠస్థ పెట్టడానికి ప్రయత్నం చేయవద్దు దయచేసి. 2.5% అంటే 2.5 into 1/100. చూడండి ఇక్కడ డెసిమల్ పాయింట్ ఉంది. ఎన్ని ఉన్నాయి డెసిమల్ పాయింట్ తర్వాత ఒక డిజిట్ ఉంది, అంటే ఒక జీరో గల నెంబర్ ఎవరు? 10. అంటే 2.5 into 10 by 10 అనమాట. 10తో మల్టిపుల్ చేసి 10తో డివిజన్ చేసి దీనికి వాల్యూ మారదు. Into 1/100 into 1/100. So దీని వాల్యూ ఏమైపోద్ది? 2.5 into 10 అంటే అలా మల్టిపుల్ చేయడం వల్ల డెసిమల్ పాయింట్ అనేది రిమూవ్ అయిపోద్ది. ఎలా రిమూవ్ అయిపోద్ది? డెసిమల్ పాయింట్ మర్చిపోండి. 25 పదులు 250 అనుకున్నాం, 250 అనుకుంటే డెసిమల్ పాయింట్ అయితే ఒక డిజిట్స్ ఉన్నాయి కనుక ఫ్రమ్ రైట్ టు లెఫ్ట్ ఒక డిజిట్ కౌంట్ చేసి పెట్టండి. By 10 into 1/100. 0 cancel అయిపోయి అంటే ఉండదు కనుక డెసిమల్ పాయింట్ తర్వాత 25 బై 10 ఇంటూ 1/100, 25 ones 25 fours. So మనం మిగిలింది న్యూమరేటర్లో 1 ఇంటూ 1, డినామినేటర్లో 10 into 4, that is equal to 1/40 is the answer అనమాట. సో 2.5% ని లవం ఫ్రాక్షన్స్ గా మార్చినట్టయితే 2.5% భిన్నంగా మార్చినట్టయితే మనకి ఎంత వచ్చిందన్నా 1/40 వచ్చింది. ఈ ప్రాసెస్ అంతా కూడా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేస్తే చిన్న చిన్న సందేహాలకు నువ్వు సమాధానాలు ఎత్తుక్కునేవాడు అవుతావు. లేకపోతే మనకి 2.5% అంటే డైరెక్ట్ ఇంటూ 1/100 వేసి డైరెక్ట్ గా ఆన్సర్ వేయగలను నేను, కానీ అది నాకు తెలిసినట్టు కానీ నీకు తెలియదు కనుక అవన్నీ కూడా నేను చెప్పాల్సి వస్తుంది. కొంచెం ప్రాక్టీస్ చేసినట్టయితే మనకి ఈజీగా అది మనకి అర్థం అవుతుంది, మన యొక్క సందేహాలకు అది సమాధానం కూడా చెప్తుంది అనమాట. నెక్స్ట్ 0.6%. 0.6% అంటే 0.6 into 1/100. Percentage meaning 1/100 కనుక 0.6 అనే దాన్ని మనం డెసిమల్ నెంబర్ గా మార్చాలనుకునేటప్పుడు నార్మల్ నెంబర్ గా 0.6 into 10 by 10 into 1/100. ఇలా చేయడం వల్ల ఏమవుతుందన్నా డెసిమల్ పాయింట్ రిమూవ్ అయిపోద్ది. 60 అంటే 0.0 by 10 into 1/100, that is equal to 6 by 10 into 1/100. So మనకి ఏమవుతుందన్నా 6 into 1 6, 10 into 100 1000. Direct గా ఇదే నీకు ఆన్సర్లో కనిపించవచ్చు. లేదు ఇంకా సింప్లిఫై చేయొచ్చు. ఫ్రాక్షన్ లో సింప్లిఫికేషన్ అవుతుంటే కన్నా మనకు చిన్నప్పటి నుంచి నేర్చుకున్న 2 టేబుల్లోని 3 టేబుల్ ఏమైనా డినోమినేటర్ అంటే లవము హారము ఏమైనా క్యాన్సిల్ అవుతున్నాయేమో చెక్ చేసుకోవాలి. సో 6 అనేటటువంటి న్యూమరేటర్ 2 టేబుల్లో 2 3 క్యాన్సిల్ అవుతుంది, డినామినేటర్ ఏమో 2 500 క్యాన్సిల్ అవుతుంది, 3/500. సో ఇక్కడ క్యాల్కులేషన్స్ రావడానికి డివిజిబిలిటీ లాస్, భాజనీయత సూత్రాలు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ ఉందన్న, అది నేను ఒక వీడియో చేసి పెడతాను. అది క్లియర్ గా విన్నట్టయితే మ్యాథ్స్ లో మనకి టేబుల్స్ అనేవి 20 20 రావాలి, 20 20 వస్తే కానీ లెక్కలు చేయలేమనే భ్రమ నుంచి మీరు బయటపడిపోవచ్చు. 12 12 వచ్చిన మ్యాథ్స్ చేయొచ్చు నా దృష్టిలోని, ఓకేనా? సో 3/500 దానికి సంబంధించిన ఆన్సర్ అంటే 0.65% ని భిన్నంగా మార్చినట్టయితే మనకి వచ్చేటువంటి వాల్యూ ఎంత 3/500. అయితే మనకి ఆప్షన్స్ లో కనిపించేటప్పుడు 6/1000 కనిపించవచ్చు, లేదా 3/500 కనిపించవచ్చు. ఏది కనిపించినా మనం ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్ ఎవరున్నాను 5/6%, డైరెక్ట్ గా ఫ్రాక్షన్ ఇస్తే ఇబ్బంది లేదు, ఇంటూ 1/100.
సో ఇక్కడ 5 ones 5 twenties, that is equal 1 into 1 6 into 20 అంటే 120. 5/6 పర్సెంటేజ్ యొక్క ఫ్రాక్షన్ ఏంటంటే 1/120. సార్ శాతాన్ని భిన్నంగా మార్చాలని మోడల్ 2 చాలా చిన్నదిగా అనిపిస్తుంది, కానీ ఈ క్యాల్కులేషన్స్ పార్ట్ కొంచెం ఈజీయే, కానీ మీరు ప్రాక్టీస్ చేయాలి. ఎక్కడ రఫ్ పేపర్ కనిపించినా దాన్ని ప్రాక్టీస్ చేసి కానీ మీరు దాన్ని ఎక్స్పీరియన్సెస్ గురించినట్టయితే చాలా ఈజీగా మార్క్స్ వచ్చేటటువంటి మోడల్. ఓకేనా? Thank you అన్న.